ఇది హృద్గుహ. హృద్గుహ అంటే హృదయం, గుహ అంటే అది నేను దానికి హృద్గుహ గురించి చెప్తున్నాడు. దాని గురించినటువంటి విశేషాలు నేను తర్వాత చెప్తా.
హృదయం అనేటువంటి ఒక గుహ ఉన్నది.
గుహ గురించి చెప్తున్నాడు. తం దుర్దర్శం, మీరు అనొచ్చు, తం దుర్దర్శం గూఢమను ప్రవిష్టం
గూఢమనుప్రవిష్టం
గుహాహితం గుహ్వరేష్టం పురాణం అధ్యాత్మయోగ
గుహాహితం గుహ్యరిష్టం పురాణం అధ్యాత్మయోగ
అధిగమేన దేవం మత్వా ధీరో హర్షశోకౌ జహాతి.
దేవం ధీరో హర్షశోకౌ జహాతి.
ఇది మంత్రం యముడు చెప్పాడు. అంటే ఇప్పుడు ఆత్మజ్ఞానం నుంచి నిజమైనటువంటి ఇన్నాళ్ళు నడిచిన తర్వాత మనం అనుకుంటూ ఉంటాం కదా, గురుగారు అన్నీ చెప్తూ ఉన్నారు, చెప్తూ ఉన్నారు, రిపీట్ చేస్తూ ఉన్నారు, అసలు కథలోకి ఎప్పుడు వస్తారా అని మనం కూడా చాలాసార్లు ఆయన భగవద్గీత చెప్తున్నప్పుడు మనం కూడా ఉత్సాహంగా వెయిట్ చేస్తూ ఉంటాం. అట్లాగే నచికేతుడికి ఎన్నో అడిగింది పక్కన పెట్టి, నచికేతుడు అడిగింది నాకు అది మరణించిన తర్వాత ఏం జరుగుతుందో చెప్పమన్నాడు, అది పక్కన పెట్టి ఎన్నో విశేషాలు చెప్పాడు ఇతను. చెప్తూనే వస్తున్నాడు యముడు. గత ఒక పెద్ద అధ్యాయం అంతా గడిచింది, ఇప్పుడు అసలు కథలోకి వస్తున్నాడు. అంటే ఖచ్చితంగా వీడికి అదే కావాలని అందుకే ఆశ్రమానికి రాగానే వాళ్ళు ఆత్మజ్ఞానాని కోసం వస్తున్నారని మనం నమ్మకూడదు. ఎందుకంటే దానికి కాదు వాళ్ళు వచ్చేది, 99% దానికి కాదు.
తప్పు.
ఓన్లీ అంటే ఆ ఒకటిలో కూడా ఒక 0.5% కూడా ఆత్మజ్ఞానాని కోసం రారు, మిగతా వాటి కోసమే వస్తారు. అది యముడు కూడా తెలుసు. అందుకని యముడు ఇప్పుడు ఇన్నాళ్ళకి మన మీద దయదలిచి ఆ విషయం ఏదో చెప్తున్నాడు. ఇందులో ప్రతిపదార్థం చూద్దాం, తర్వాత మనం దాని యొక్క తాత్పర్యం చూద్దాం. దుర్దర్శం అంటే చాలా శ్రమతో పొందదగినది. అంటే ఊరికే ఇట్లా అనగానే ఏదో అరడజను అరటిపళ్ళు రాగానే ఓ గురువు కాళ్ళు ముఖంగానే ఇది దొరికేది కాదు. దుర్దర్శం చాలా శ్రమతోటి కష్టపడితే కానీ ఇది దొరకదు. గూఢం, గూఢం అంటే చాలా గోప్యమైన, అత్యంత రహస్యమైనటువంటి. గూఢం అంటే ఏంటి? అది మామూలు మనిషి దానిని తెలుసుకోలేడు. గూఢం అంటే గోప్యమైన చోట, చాలా జాగ్రత్తగా పదిలమైన చోట, ఎవళ్ళు తెలుసుకోలేనటువంటి చోట. అనుప్రవిష్టం పొందదగినది, అది ప్రతివాడు పొందాలి. దాన్ని పొందకపోతే మానవ జీవితం వేస్ట్, అది నర జీవితం అనేది వేస్ట్, పొందదగినది. గుహాహితం, అది అందరికీ హితము చేస్తూ, గుహ అంటే అత్యంత మన గూఢమైనటువంటి సీక్రెట్, చాలా గొప్పదైనటువంటి నిగూఢమైన రహస్యమైన ప్రదేశంలో నెలకొనిబడి ఉన్నది.
రహస్యాలలో రహస్యం.
ఉహ్వరేష్టం, దాని చుట్టూ అది చీకటి ప్రాంతములో ఉన్నది. అది ఎంతో ప్రకాశవంతమైనదే అయినప్పటికీ కూడా, ఈ లోకాలన్నిటినీ ప్రకాశింప చేస్తున్నటువంటిదే అయినప్పటికీ కూడా దాని చుట్టూరా ఒక ఆవరణ ఉన్నది. ఆ ఆవరణ చీకటి, చీకటి అనేటటువంటి ఆవరణలో ఉన్నది.
ధీరః, ధీరః అంటే ఇక్కడ ధీర అంటే బుద్ధి జాగృతమైనటువంటి వాడు. మనందరికీ బుద్ధి జాగృతం కాల, బుద్ధి అగ్ని వల్ల జాగృతం, అగ్ని యొక్క సంస్కారం వల్ల బుద్ధి జాగృతం అవుతుంది. ఆ జాగృతమైన వాడే ఇది తెలుసుకోగలరు. జాగృతమైన వాడంటే ఏంటి? నీ ఉచ్ఛ్వాస నిశ్వాసాలను ఎవడైతే కనుక దాన్ని గట్టిగా నిలపగలుగుతాడో, దాని యందు అధిష్టానం లే దాన్ని ఏమంటారు, ఆధిపత్యం పొందగలుగుతాడు. ఉచ్ఛ్వాస నిశ్వాసాల మీద ఆధిపత్యం పొందిన వాడు మాత్రమే దీనిని వాడికే బుద్ధి జాగృతం అవుతుంది. బుద్ధి జాగృతమైన అయిన వాడు, ఇక్కడ బుద్ధి జాగృతమైన వాడు. పురాణం, పురాణం అంటే ఇది సనాతనమైనది. సనాతనం అంటే రెండు అర్థాలు ఉంటాయి. నిత్య నూతనమైనది, అత్యంత అసలు అది లేని సమయం లేదు. సనాతనం అంటే ఇప్పుడు మన శాస్త్రాలన్నీ హిందూ ధర్మం, వేదాలు ఇవన్నీ కూడా సనాతనాలు అంటారు. అంటే అవి లేని సమయం లేవన్నమాట. అంటే అవి ఎప్పుడు ఆవిర్భవించే, అసలు వాటికి ఆవిర్భావం లేదు. వాటికి అజం, అజం నిర్వికల్పం అంటే అజం అంటే వాటికి పుట్టుక చావు అనేటువంటిది లేవు, అవి ఎప్పుడూ ఉంటాయి, అవి లేకుండా ఎప్పుడూ పోవు అనమాట. అట్లాంటి సనాతనం, పురాణం అంటే సనాతనం. తం ఆ ఏదైతే ఉందో, దేవం, దేవం అంటే ప్రకాశవంతమైనది, జ్యోతిర్మయమైన దానిని అధ్యాత్మయోగ అధిగమేన, అధ్యాత్మ యోగంతో, మత్వ యోగంతో అంటే అధిగమే ఆధ్యాత్మమైన యోగముతోటి మత్వ ధ్యానించి హర్ష శోకౌ సుఖ దుఃఖాలకు జహాతి అతీతుడవుతాడు అనేది ఇది దీని ప్రతిపదార్థం. తాత్పర్యం చూద్దాం. నచికేతుడితో యముడు అంటున్నాడు అనమాట, నువ్వు అడిగిన ఆత్మ ఎంతో శ్రమతో పొందదగినది. వాళ్ళందరూ కూడా నిన్న వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, వాళ్ళు నిజామాబాద్ నుంచి వచ్చి ఏం కావాలయ్యా మీరు ఆశ్రమానికి దేనికి వచ్చారని అడిగితే మాకు మోక్షం కావాలండి అన్నారు. మోక్షం కావాలంటే అది సామాన్యమైనదా? ఇక్కడికి యముడు చెప్తున్నాడు ఎంత కష్టమైందో. నువ్వు అడిగిన ఆత్మ ఎంతో శ్రమతో పొందదగినది, చాలా కష్టపడాలి సుమా, నువ్వు ఏదో ఈజీగా దొరుకుతుందని అనుకోకు. గోప్యమైన చోట నెలకొని ఉన్నది. ఆ సీక్రెట్ ప్లేస్ ఎవరికీ తెలియదు, అది ఎక్కడుందో ఆ సీక్రెట్ ప్లేస్ ఎవరికీ తెలియదు అనమాట. హృద్గృహలో ప్రకాశించేది, హృదయ గుహలో, ప్రతి ఒక్క జీవి యొక్క హృదయ గుహలో, ఆ హృదయం అంటే ఏంటో మన తర్వాత తెలుసుకుందాం, అదే ముఖ్యమైనటువంటి విషయం. అక్కడే చాలామంది తెలియని వాళ్ళంతా కూడా పొరపాటు పడుతూ ఉంటారంట. హృద్గుహలో ప్రకాశిస్తూ ఉంటుంది. ప్రకాశించడం అంటే ఒక చీకటి గదిలో ఒక దీపాన్ని పెట్టినప్పుడు అది ఎంత అద్భుతంగా ప్రకాశిస్తూ ఉంటుందో, అట్లాగే హృదయం అనేటటువంటి ఒక గుహలో ఈ దీపము, ఈ ఆత్మ అనేటటువంటి దీపము ప్రకాశిస్తూ ఉంటుంది. అది చీకటి ప్రాంతంలో ఉన్నది సుమా, చీకటి, దాని చుట్టూరా చీకటి ఆవరించి ఉన్నది. అది సనాతనమైనది. సనాతనమైనది ఏమంటే అది ఎప్పుడూ అన్ని జీవులలో ప్రకాశిస్తూనే, బయట సభ, బయట లోపట అంతటా అది లేని చోట లేకుండా అది ప్రకాశిస్తూ ఉంటుంది. బుద్ధి వికాసం పొందినవాడు అంటే ధీశాలి. అందుకే ఇప్పుడు భగవద్గీతలో కూడా ఎవడైతే ఈ ఆత్మజ్ఞానాన్ని నేర్చుకోవడానికి ప్రయత్నం చేస్తాడో వాడు చాలా ధీరుడై ఉండాలి. ధీరుడై అంటే చిన్న చిన్న కష్టాలకే మనం పడిపోతామే, ఎట్లా దొరుకుతుంది ఇది? దొరకదు. చిన్న చిన్న కష్టాలకే చలించిపోతాం మనం. కాస్త కాలు నొప్పి అంటే బాధ, కాస్త ఒళ్ళు నొప్పి అంటే బాధ, కాస్త భార్యగా బాగలేకపోతే బాధ, కాస్త ఏదైనా చిన్న చిన్న అసౌకర్యం కలగంగానే మనం దాని గురించినటువంటి ధ్యాస మర్చిపోతాం. సో బుద్ధి వికాసం పొందినవాడు ధీశాలి జ్యోతిర్మయమైన ఆ ఆత్మను అధ్యాత్మ యోగం ద్వారా ధ్యానించి సుఖ దుఃఖాలకు అతీతుడైతాడు. అంటే ఈ సుఖము దుఃఖం అని ఎప్పుడు కాసేపు సంతోషంగా ఉండం, ఒక్క నిమిషం సంతోషంగా ఉండంగానే వెంటనే ఒక దుఃఖం వచ్చి మనకు ఆవరిస్తూ ఉంటుంది. ఒక్క నిమిషం, ఒక్క క్షణం దుఃఖం. అందుకే జ్ఞానులు ఏమంటారంటే దుఃఖి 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 సుఖం. ఆ సుఖం అనేది ఒక క్షణమే, మళ్ళీ వెంటనే ఏదో గుర్తుకొచ్చి దుఃఖిస్తూ ఉంటాం. ఏదో గుర్తుకొచ్చి అంటే మనకేంటంటే ఒక చిన్న కథ ఇంతకుముందు గురుగారు కూడా నేను చెప్పుకుని నవ్వుకున్నాం, అది మీకు ఈ కథ చెప్తాం. అసలు ఎట్లా మనం దుఃఖిస్తూ ఉంటాం. దుఃఖం అనేది మనకేం ఉండదు, ఎప్పుడో చిన్న విశేషం జరుగుతుందండి. ఆ విశేషాన్ని సరే అప్పుడు కాస్త బాధ కలుగుతుంది. బాధ అంటే పెయిన్ అంటే బాధ కలిగినప్పుడు అది అక్కడితో ఆగం. మనం ఏంటంటే మాటి మాటికి ఆ పెయిన్ని తలుచుకుని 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 దుఃఖిస్తూ ఉంటాం అనమాట.